ప్రాంతీయ పార్టీని స్థాపించి రాజకీయాల్లో సంచలనం సృష్టించిన ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన రోజు రాష్ట్ర ప్రజలందరికీ గుర్తు ఉందని tdp సీనియర్ నాయకులు బీద రవిచంద్ర తెలిపారు.
రాజకీయాల్లో సంక్షేమ పాలనకు శ్రీకారం చుట్టిన రోజు ఈ రోజు అన్నారు. tdp అధికారంలో ఉంటే సంక్షేమం, అభివృద్ధి గురించి మాత్రమే ఆలోచిస్తుందన్నారు. ప్రతిపక్షంలో ఉంటే ప్రజల పక్షాన పోరాడుతూ tdp కృషి చేస్తోందని బీద రవిచంద్ర పేర్కొన్నారు. ప్రజా సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా నాటి tdp నాయకులు పనిచేశారన్నారు. జిల్లాకు స్వాతంత్ర పోరాటం నుంచి నేటి వరకు ప్రత్యేక స్థానం ఉంది బీద రవిచంద్ర పేర్కొన్నారు. జిల్లాలో సత్యాగ్రహ దీక్షను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేశారన్నారు. అక్రమ మైనింగ్ ఆపేందుకు ఎవరూ ముందుకు రాలేదని, కానీ హిజ్రాలను వైసీపీ నేతలు పంపారన్నారు. నెల్లూరు జిల్లాలో వేల కోట్లు దోపిడీకి గురవుతున్నాయని tdp నాయకులు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళితే వైసీపీ నాయకులు హిజ్రాలను మా పైకి పంపారన్నారు. హిజ్రాలను గుర్తించి పింఛన్ ఇచ్చిన ప్రభుత్వం tdp మాత్రమే అన్నారు.
నందమూరి తారక రామారావు గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి దినం. భారతదేశ రాజకీయాల్లో సంక్షేమ పాలన, ప్రజాపాలన శ్రీకారం చుట్టినటువంటి దినం జనవరి 9వ తారీఖు. 40 సంవత్సరాలు పూర్తయినాయి. తెలుగుదేశం పార్టీ ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు, నేటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉంటే నిరంతరం అభివృద్ధి, సంక్షేమం, భవిష్యత్తు గురించి ఆలోచనతో పరిపాలన సాగించింది. ప్రతిపక్షంలో ప్రజలు తిరస్కరించినా, ఎన్ని సీట్లు ఇచ్చినా మరో ఆలోచన లేకుండా ప్రజల పక్షాన నిరంతరం పోరాటం చేస్తూ అనేక ఆటుపోట్లని తట్టుకొని ఈ దేశ రాజకీయాల్లో సుదీర్ఘకాలం ప్రాంతీయ పార్టీగా తెలుగుదేశం పార్టీ కొనసాగుతుంది. బటన్ నొక్కడం ఒకటే కాదు, తెలుగుదేశం మేము ఒకటే డిమాండ్ చేశాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 4 సంవత్సరాల 8 నెలలుగా డిమాండ్ చేస్తున్నాం. మీకు ధైర్యం ఉంటే తెలుగుదేశం పార్టీ పథకాలు ఎన్ని రద్దు చేశారో ప్రకటించగలరా అని, ఏ కార్పొరేషన్కి ఎన్ని నిధులు ఇచ్చారో ప్రకటించగలరా అని అడిగాం. చెప్పే పరిస్థితి ఉందా? ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ పథకాలు ఇవి ఉన్నాయి, ఇవి రద్దు చేసామని చెప్పమనండి. తెలుగుదేశం పార్టీ సంక్షేమానికి ఇంత ఖర్చు పెట్టింది, మేము ఇంత ఖర్చు పెట్టామని చెప్పే పరిస్థితి ఉందా?
ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చాక బ్రాందీ షాపుల్లో క్యాషే ఎందుకు తీసుకుంటున్నారు? చెప్పే ధైర్యం ఉందా? అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ బ్రాందీ షాపుల్లో